మైదుకూరంటే ఒకరు కాదు, ఒకరితోనే ఆరంభమైన ఒకరి దగ్గర ఆగలేదు, పది దగ్గర ఆగలేదు, వంద దగ్గర ఆగలేదు. ఈరోజు వందలాది మంది మహిళా మూర్తులు మైదుకూరు కేంద్రంగా మీరు పనిచేస్తూ ఉన్నారు. బ్రహ్మంగారి మఠంలో హిందూ సమ్మేళనం జరిగిన, పలుగురాలపల్లెలో హిందూ సమ్మేళనం జరిగిన ఆశ్రమ సేవా దళానికి సంబంధించినటువంటి స్త్రీమూర్తులు పదుల సంఖ్యలో బయటికి వచ్చి వీధులలో వెళ్ళి ప్రతి ఇంటిని తలుపు కొట్టి లేపి ప్రతి స్త్రీమూర్తిని పలకరించి బొట్టు పెట్టి కార్యక్రమానికి రావాలి అని ఆహ్వానించి ఆ రెండు కార్యక్రమాలని పరిపూర్ణం చేశారు. చాలా అద్భుతంగా నిర్వహించారు. మన అమ్మలు కూడా రేపు ఇరవై ఒకటో తేదీ జరిగేటువంటి కార్యక్రమాన్ని ఇలానే చెయ్యబోతున్నారు అని నేను విన్నాను. చేస్తున్నారు కదా ఏమ్మా? చేస్తున్నారా? చేస్తున్నామనే వాళ్ళు ఒకసారి చెయ్యెత్తండమ్మా. మా అమ్మ అన్నట్లుగా అందరూ ఎత్తారు. ఇది ఆడవాళ్ళ కార్యక్రమం, మనకు సంబంధం లేదు కదండి, మనకు సంబంధం లేదు కదా, మరి మనం చేతులు ఎత్తలేదండి. అమ్మవారిని అడిగారు కాబట్టి మరి అయ్యవారిని అడుగుతున్నాను, ఏమి పిలుస్తారా? సంతోషం. మా ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని, నడవలేని వృద్ధుల్ని తప్ప ఇంటిల్ల పాదిని తీసుకొని వస్తాము అనేవాళ్ళు చేతులు ఎత్తండి. చాలా చేతులు. అమ్మా చలికి అయ్యి చేతులు ఎత్తటం లేదా? చలి ఎక్కువగా ఉందా అమ్మా?
అర్థం కాలేదు.
ఇంటిల్ల పాదిని తీసుకొస్తాము అనేవాళ్ళు.
ఇంట్లో ఉండేవాళ్ళు
సంతోషం, సంతోషం. పోనీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామనేవాళ్ళు, ప్రయత్నం కూడా చేయరా మిగతా వాళ్ళు?
పక్కింటి వాళ్ళని పిలిచేదానికి వాళ్ళకి అర్థం కావడం లే.
ఇది మరీ అన్యాయం. నేను మూడు గంటలకు లేచి నా కార్యక్రమం పూర్తి చేసుకొని నేను నాలుగున్నరకి ఇక్కడికి వచ్చి మాధవమ్మకు ఫోన్ చేసి, అమ్మా మీరు ఐదు గంటల లోపల రమ్మన్నారు, వచ్చే వచ్చా స్వామి? అప్పుడే వచ్చారు స్వామి మీరు, కొద్దిసేపు స్వామి అంటే, సరేనమ్మా నేను ఇక్కడ వెయిట్ చేస్తాను, మీరు ఫోన్ చేస్తే నేను వస్తాను అంటే ఐదు ఇరవైకి అమ్మ స్వామి మీరు రావచ్చు, ఐదు బావుకు అనుకుంటాను, స్వామి మీరు రావచ్చు అన్నారు. నేను వచ్చాను. ఎందుకంటే మా మా అమ్మలందరినీ కలిసినట్లుంటుంది, హిందూ బంధువులందరినీ పలకరించినట్లుంటుంది, రేపు జరిగేటువంటి కార్యక్రమాన్ని గుర్తు చేసుకున్నట్లుంటుంది. వీళ్ళంతా కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏ ప్రయత్నం చేస్తున్నారో వారి ద్వారా విని ఆనందిద్దాము, మన వాళ్ళకి చెబుదాము అని చెప్పి నేను వచ్చాను. మీరు ప్రయత్నం చేద్దామా అంటే కూడా చేతులు ఎత్తకపోతే కారణం ఏంటి? ఇప్పుడు చెప్పండి, ప్రయత్నం చేద్దామా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. రెండు చేతులు ఎత్తాలమ్మా. ఆయన వడ్డీ కాసుల వాడు, వడ్డీతో సహా వసూలు చేసుకుంటాడు. ఎవరు పలికారో ఎవరు పలకలేదో మనం మనం గమనించకపోయినా ఆయన చూసుకుంటాడు. ఆయనకంతా కూడా సీసీ కెమెరాలు అన్ని చోట్ల ఉన్నాయి ఆయనకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనం ఏం చేయబోతూ ఉన్నామంటే, మన హిందూ బంధువులందరినీ కూడా వీరు రారు అని తెలిసిన, హిందువులంటే మీకు ఏమన్నా సందేహం ఉండవచ్చేమో, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు హిందువే. మీ ఇంట్లో ఏ ఇంట్లో అయినా తల్లిని గౌరవిస్తున్నారా? నువ్వు ఏ మతంలో అయినా పుట్టి ఉండవచ్చు, నువ్వు హిందువే. నువ్వు ఏ మతాన్నైనా అనుసరిస్తూ ఉండి ఉండవచ్చు, నువ్వు హిందువే. ఎందుకు అంటే జీవన విధానం గురించి చెప్పేటువంటిదే హిందుత్వం. హిందుత్వం అంటే కేవలం దేవాలయంలో గడిపే సమయం మాత్రమే కాదు, నిద్ర లేచిన దగ్గర నుండి పడుకునే వరకు జీవన విధానం అంతా కూడా హిందుత్వమే. నువ్వు రాముడిలాగా పెద్దల్ని గౌరవిస్తున్నావా? నువ్వు హిందువే. నువ్వు సీతారాముల్లాగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారా? మీరు హిందువులే. రామలక్ష్మణులాగా కలిసిపోతూ ఉన్నారా? నువ్వు హిందువే. వీరబ్రహ్మేంద్ర స్వామి వారిలాగా సామాజిక సమరసతను పాటిస్తూ ఉన్నావా? నువ్వు హిందువే. ఏదైనా మంచి పని చేస్తున్నావా? నువ్వు హిందువే. అందరూ బాగుండాలని కోరుకుంటున్నావా? నువ్వు హిందువే. లోకా సమస్త సుఖినో భవంతు అని ప్రార్థన చేసేటువంటి సమాజంలో నువ్వు ఉన్నావా? నువ్వు హిందువే. కాబట్టి ఇటువంటి వాళ్ళని మనం పెంచాలి. పెంచినప్పుడు ఏమవుతుంది అంటే, మొన్నటి రోజున ఆస్ట్రేలియాలో ఇద్దరు మూర్ఖులు తుపాకీలు పట్టుకొని ఇరవై మంది పైన పొట్టన పెట్టుకున్నారు. వీళ్ళు ఏ పాపము చేయలా, కానీ ఒక రకమైనటువంటి ఉన్మాద స్థితి. ఈ ఉన్మాదం పోవాలి అంటే, మానవ సంబంధాలు పెరగాలి అంటే, మానవీయ కోణం ప్రపంచంలో మేల్కొనాలి అంటే, ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూస్తుంది. భారతదేశంలో ఉన్నటువంటి మనం మన పెద్దల యొక్క ఆచరణ గురించి మనం తెలుసుకోవాలి, వారి బాటలో మనం నడవాలి, మన పిల్లలకి ఆ సంస్కారాలు నేర్పించాలి. సంస్కారాలు నేర్పించకపోతే పిల్లలు సంపదను సృష్టించి ఇచ్చినా మిమ్మల్ని వృద్ధాశ్రమాలకు పంపిస్తారనే సత్యం మీరు తెలుసుకోండి. వాళ్ళకి సంస్కారాలు నేర్పిస్తే సంపదలో వెనకబడిన పెద్దల్ని గౌరవించుకోవటంలో, కాపాడుకోవటంలో, సంరక్షించుకోవటంలో వారు వెనకడుగు వెయ్యరు.
చాలా ఇళ్లలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం కుటుంబంలో ప్రబోధన జరగాలి, సామాజిక సమరసత పెరగాలి, పర్యావరణ పరివే పరిరక్షణ మనం చేసుకోవాలి, స్వదేశీ భావన మనలో రావాలి, స్వధర్మ చింతన, మన బాధ్యతల గురించి ఆలోచించేటువంటి పరిస్థితి. ఈ దేశ పౌరుడిగా ఈ దేశాన్ని గౌరవిస్తాను, ఈ దేశ ధర్మాల్ని అనుసరిస్తాను అనేటువంటి పరిస్థితి రావాలి. వందే వందే వందే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరము కూడా కలిసి నడుద్దాం, కలుపుకొని నడుద్దాం. ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు మనవాడే, ఈ ధర్మానికి ప్రతినిధి. ఆ సత్యం మనకు తెలుసు, వాళ్ళకు కూడా తెలియాలి. జై శ్రీరామ్. ఓం.
పనిచేస్తుందో లేదో ఇది my battery.